ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుందంటే తెలంగాణ పోలీస్ అధికారులను. ఎందుకంటే నిత్యం చూస్తున్నాం తెలంగాణలో ప్రతి జిల్లాలో పోలీసులు వ్యవహరించే తీరు, అంటే అందరూ కాదు కొద్దిమంది. మన తెలంగాణ ఉన్నత న్యాయస్థానం ఒక స్టేట్మెంట్, అదే ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనం ప్రకారం సెటిల్మెంట్ అడ్డాలుగా పోలీస్ స్టేషన్లు, సెటిల్మెంట్ అడ్డాలుగా పోలీస్ స్టేషన్లు చూడండి, మళ్ళీ చూడండి, సెటిల్మెంట్ అడ్డాలుగా పోలీస్ స్టేషన్లు. రాష్ట్రం ఏర్పడ్డాక ఈ ట్రెండ్ పెరిగిపోయింది. ప్రస్తుతం ఉధృతంగా మారిపోయి పతాకస్థాయికి చేరింది. కోర్టు ఉత్తర్వుల్ని సైతం లెక్క చేయట్లేదు. పోలీసుల పిటిషన్లు వస్తున్నాయి. సివిల్ కేసు సెటిల్ చేసుకోవాలని పౌరుని స్టేషన్లో నిర్బంధించడం ఏమిటి? నాగోల్ పోలీసుల తీరుపై హైకోర్టు ఆగ్రహం. నాగోల్ పోలీస్ స్టేషన్ అంటే మన రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో వస్తుందండి. మీకు ఒక ఉదాహరణ తెలియజేస్తాను ప్రజా సంకల్పం మీడియా ద్వారా, గ్రూప్ మీడియా ద్వారా. ఇది నాగోల్ పోలీస్ స్టేషన్ కదా. ఉప్పల్ పోలీస్ స్టేషన్లో గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో రామంతాపూర్కు సంబంధించిన ఒక బాధితుడు, అంటే ఇంటి యజమాని కిరాయిదారుడు నన్ను కొట్టాడు అని డిసెంబర్ తొమ్మిది పది ఆ రోజు అతను ఫిర్యాదు చేశారండి ఉప్పల్ పోలీస్ స్టేషన్లో. ఓనర్ ఓనర్ కూడా చేశాడు, అలాగే కిరాయిదారు కూడా చేశాడు. ఇద్దరు ఒక పరస్పరం, అంటే నన్ను అతను కొట్టాడు, అతను నన్ను కొట్టాడు. డిసెంబర్ తొమ్మిది పది మొత్తం డీటెయిల్స్ వాళ్ళకి ఇచ్చాను. బాధితుడు అంటే యజమాని ప్రజా సంకల్పం వచ్చి కలిశారు. కలిసి చూడండి, తను వాస్తవం వచ్చేసి
తెలంగాణ హోంశాఖ మంత్రి గారికి ప్రజా సంకల్పం విజ్ఞప్తి చేస్తుంది. అంటే పోలీసుల పోలీసుల పాత్ర తెలంగాణ ఎలా ఎలా ఉంది అంటే అందరు కాదు, కొంతమంది పోలీసు అధికారుల వల్ల. ఇప్పుడు కొంతమంది అంటే మనకు నిత్యం ఎన్నో ఫిర్యాదులు వస్తున్నాయి ప్రజా సంకల్పంకి. వాటి మీద మేము అది దృష్టికి తీసుకొస్తున్నాము. అక్కడ అయితే ఏ జిల్లాలో ఆ జిల్లాకు సంబంధించిన ఎస్పీ గారికి, సిటీలో అయితే కమిషనర్స్ గారికి, సిపిస్ గారికి, స్థానిక ఎస్ఎస్ఓ గారికి మేము తీసుకొస్తున్నాం. ఇప్పుడు మనం ప్రస్తుతం మన దగ్గర ఒక బాధితుడు ఉన్నారండి. తను తన మీద అంటే కొంత దాడి చేశారు అని ఉప్పల్ పోలీస్ స్టేషన్ అంటే రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో గల ఉప్పల్ పోలీస్ స్టేషన్, తను ఉండేది రామంతాపూర్. తను మీద దాడి జరిగిన దాని మీద డిసెంబర్ లో ఇచ్చాడు, డిసెంబర్ లో ఫిర్యాదు చేశాడు. ఈ రోజు వరకు మరి ఎఫ్ఐఆర్ కాలేదు. తన ద్వారానే ఏం జరిగింది చెప్పండి మీరు.
చూడండి, మేము ఆల్రెడీ లింక్ పంపిస్తున్నాము. అయితే బా ఇతను ఇంటి యజమాని, ఇతను నా మీద దాడి చేశారు కిరాయిదారుడు అని ఇచ్చాడు. కిరాయిదారుడు కూడా నా యజమాని నా మీద దాడి చేశాడని ఇచ్చాడు. ఇద్దరు ఇచ్చారు. ఈ రోజు వరకు లేదు. దానికి మనము అంటే ప్రజా సంకల్పంకి వచ్చిన తర్వాత, మన దృష్టికి వచ్చిన తర్వాత ప్రజా సంకల్పం ఒక అంటే సోషల్ జస్టిస్ మీద ఫైట్ చేస్తుంది. మన దృష్టికి వచ్చిన తర్వాత మనం ఫిర్యాదు చేస్తాం. ఉప్పల్ పోలీసుల స్పందన ఎలా ఉంది అంటే చూపిస్తానండి, మొత్తం క్లియర్. ఉప్పల్ పోలీసులు ఏమంటారంటే ఇద్దరు ఇచ్చారు అక్కడ. రాజేష్ చూపిస్తాను, ఇంటి యజమాని ఇచ్చిన ఫిర్యాదు ఉప్పల్ పోలీస్ స్టేషన్లో చూడండి, క్లియర్గా ఉంది డేట్. అంటే నాకు ఒక మూడు రోజుల క్రితం కంటి శస్త్రచికిత్స జరిగింది కాబట్టి సరిగా నాకు అదే ఇబ్బందిగా ఉంది.
పది పన్నెండు ఇరవై నాలుగు అండి బాధితుడు ఇచ్చింది. ఇది కిరాయిదారుడు ఇచ్చాడు చూడండి, కిరాయిదారుడు ఇచ్చిన పిటిషన్, బా ఇంటి యజమాని చెప్పిన రెండు పిటిషన్ చూడండి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇలాంటి స్పందన లేదు. ప్రజా సంకల్పం దృష్టికి వచ్చిన తర్వాత మేము రాచకొండ కమిషనర్ గారి దృష్టికి, తెలంగాణ పోలీసుల దృష్టికి తీసుకెళ్తే ఉప్పల్ పోలీసులు స్పందించారు. ఎప్పుడు స్పందించారంటే ఇది May twenty May fourteen twenty twenty five రోజు ట్విట్టర్ ట్విట్టర్ ద్వారా మేము ప్రశ్నించాము. అంటే ప్రభుత్వ అధికారిక మాధ్యమం ద్వారా మేము ఈ ఇష్యూని తీసుకెళ్ళాము అధిక పోలీస్ అధికారుల దృష్టికి. వాళ్ళు ఏమిచ్చారంటే, good evening sir, the primary duty of the police is to protect the protect life and property and to maintain law and order. Okay, however, disputes between house owner and tenants regarding possession, rent or eviction are civil nature and do not fall under the jurisdiction of the P S. అసలు దాడి జరిగింది అని క్లియర్ ఇద్దరు మెన్షన్ చేసినప్పుడు మీరు ఏం చేశారు? మరి వచ్చి విచారణ చేశారంట. విచారణ చేసి పంచేస్ పంచనామాలు అంటే పంచేస్ దాని విట్నెస్ తీసుకున్నారు. మరి ఇది వాళ్ళ ఆన్సర్. దాడి జరిగిందని క్లియర్ ఇద్దరు మెన్షన్ చేశారు. మరి ఏమైంది? ఎందుకు మీరు ఇలా సివిల్ నేచర్ ఇప్పుడు ఆన్సర్ ఇచ్చారు? చూశారు కదా, దాడి జరిగిందని ఇద్దరు ఇచ్చినప్పుడు మరి మీరు మీ బాధ్యత లేదా? దాడి జరిగితే కొట్టుకుంటే కూడా మీరేం పట్టించుకోరా మీరు? ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఓకే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే రాజేష్ అంటే కిరాయిదారుకి మనం ఫోన్ చేస్తాం, లైవ్ లో డైరెక్ట్ గా ఫోన్ చేద్దాం, చూద్దాం తను తన వర్షంలో విందాం మరి. హలో రాజేష్ అండి.
చెప్పండి
రాజేష్ గారు, నేను బాపట్ల కృష్ణ జర్నలిస్ట్ని.
చెప్పండి.
అది అది మీ ఇంటి ఓనర్ మీకు ఇష్యూలో తను ఇంటి ఓనరు తన మీద దాడి చేసిన అతను అతను ఉప్పల్ పిఎస్ లో ఫిర్యాదు ఇచ్చాడు, మీరు కూడా ఫిర్యాదు చేశారు కదా.
మీరు ఎందుకు చేశారు ఇప్పుడు నాకు ఫోన్? మీరు ఎందుకు చేశారు అంటున్నాను.
నేను ఒక జర్నలిస్ట్ అండి, తను మా మా దృష్టికి వచ్చింది, దాని మీద మీకు అడుగుదామని ఫోన్ చేశాను. ఇప్పుడు అతను అతను ఫిర్యాదు చేశాడు, మీరు కూడా ఫిర్యాదు చేశారు కదా.
అది పోలీసు వాళ్ళు చూస్తారండి,
అదే అండి, పోలీసు వాళ్ళు మరి ఇన్ని రోజులు అవుతుంది, ఎందుకు డిలే జరిగింది? మీరు కూడా అడగాలి కదా,
మాకు అవసరం లేదు.
ఎందుకు మరి మీరు కంప్లీట్ చేశారు కదా, ఫిర్యాదు చేశారు కదా, మీ దాడి చూడండి ఇది పరిస్థితి. తను ఏమంటున్నాడు, కిరాయిదారుడు పోలీసు వాళ్ళు చూసుకుంటారు. చెప్పండి, ఎస్ నాకు రా- హక్కు ఉంది, నాకు అడుగుతా, నేను నేను ఒక జర్నలిస్ట్గా నాకు హక్కు ఉంది, నా దృష్టికి వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. ఆ? పోలీసు వాళ్ళు చూసుకుంటారట, పోలీసు వాళ్ళు చూసుకుంటారు. ఇది ఆన్సర్. ఇలాంటి వ్యవస్థలో ఉన్నాము అంటే ఇప్పుడు ఒకటి ఒకటి అడుగుతున్నాను పోలీస్ అధికారులకు, దాడి జరిగిందని ఇద్దరు ఇచ్చారప్పుడు మరి విచారణ ఏం జరిగింది? విచారణ అయితే కరెక్ట్ ఉండాలి కదా. ఎవరు తప్పు చేసినా, అటు ఓనర్ తప్పు చేసినా ఓనర్ మీద కేసు ఉండాలా, కిరాయిదారు చేసినా కిరాయిదారు మీద కేసు ఉండాలా? ఎందుకు డిలే చేస్తున్నారు పోలీస్ అధికారులు?
తక్షణమే అంటే న్యాయస్థానాలు ఎన్నో ఆదేశాలు ఇస్తున్నాయి డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్లలో. కాబట్టి మనం చట్టాలను గౌరవించాలి. మేము విజ్ఞప్తి చేస్తున్నాం పోలీస్ అధికారులకు, రాచకొండ పోలీస్ కమిషనర్ గారికైనా సరే, మల్కాజ్గిరి డీసీపీకైనా సరే, ఉప్పల్ ఏసీపీ అయినా, ఉప్పల్ సిఐ గారికైనా మేము ఒకటే విజ్ఞప్తి చేసేది, ఈ ఇద్దరు దాడి చేశారని మీకు ఫిర్యాదు చేశారు, వచ్చారంట, ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసిన తర్వాత ఏం లేదు, ఇంతవరకు ఏది లేదు, మళ్ళీ సివిల్ నేచరు, దాడి జరిగింది అక్కడ పర్టికులర్ క్లియర్ ఇద్దరు మెన్షన్ చేశారు. ఇప్పుడు బా కిరాయిదారుడు మాట్లాడాడు, ఆల్రెడీ యజమాని మాట్లాడింది మేము పంపించాము మీకు. కిరాయిదారుడు ఏమంటున్నాడు, పోలీసులు చూసుకుంటారని చెప్తాడు, పోలీసులు చూసుకుంటారు. కాబట్టి పోలీసులు మరి మీరు న్యాయం చేయండి అని విజ్ఞప్తి చేస్తున్నాము. ఎవరు తప్పైనా వాళ్ళ మీద వాళ్ళ మీద చర్యలు ఉండాలి అని ప్రజా సంకల్పం మీకు విజ్ఞప్తి చేస్తుంది. మన హోమ్ మినిస్టర్ గారు అంటే ఎవరు ప్రస్తుతం హోమ్ మినిస్టర్ మనకు తెలంగాణ ముఖ్యమంత్రి గారు, ఇలాంటి ఇష్యూలు ఎన్నో ఉన్నాయి. హోమ్ మినిస్టర్ గారు దయచేసి అంటే మంచి పోలీస్ అధికారులు ఉన్నారు, వారు వారు చేసేవి వాళ్ళ సర్వీస్ ఎంతో చాలా బాగున్నాయి. అయితే కొంతమంది అంటే అటు బాధితులు కావచ్చు, లేకుంటే ఎవరైనా సరే కొంచెం వాళ్ళ వల్ల వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఏదో దానివల్ల పోలీసు అధికారులకు చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి మేము పోలీసు అధికారులకు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఎవరి అంటే మీరు నిష్పక్షపాతంగా విచారణ చేయండి. ఎవరు తప్పున్నా, నేను మేము ఎవరిని వెనకేసుకురావట్లేదు, ఎవరి తప్పున్నా వాళ్ళ మీద చర్యలు ఉండాలి. వాళ్ళకి ఎస్ చట్ట అంటే న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఏం చేయాలన్నా న్యాయస్థానాలు చూసుకుంటాయి. మీ బాధ్యత మీరు చేయండి. ప్రజా సంకల్పం విజ్ఞప్తి చేస్తుంది. బాపట్ల కృష్ణమోహన్, ప్రజా సంకల్పం.